మాది శ్రీకృష్ణదేవరాయ నగరం రైలు కట్ట మేడం. అక్కడి నుంచి రాత్రి సార్లు వచ్చి ఇక్కడ ఉండకూడదమ్మా, వర్షం వస్తుంది, ఇది గాలి ఎక్కువగా వచ్చిద్ది, ఇల్లులు అవి పగిలిపోయి ఉండయి, మీకు ఇళ్లలో నీళ్లు వస్తున్నాయి, ఇక్కడ మాత్రం ఉండొద్దు, మీరు పోలీస్ స్కూల్కి అందరూ వచ్చేయండి, అన్ని మేము చూసుకుంటామని చెప్పారు. రాత్రి తుఫాను వస్తుందని చెప్పారు.
అవునా?
రాత్రి బళ్ళు వేసుకొని ఒకటికి 4 సార్లు తిరిగారు వాళ్ళు కూడా. ఆల్రెడీ అంతకు ముందు నుంచే మాకు కొంచెం వానకు కూడా ఇళ్లలో నీళ్లు, చేతి పనులు చేసుకునేవాళ్ళం. మరీ నిరాపేదలు ఉన్నారు. సరే తీసుకొచ్చారు, ఇక్కడికి వచ్చాం మేము అందరం. బాగానే చూస్తున్నారు, పిల్లలకు ఫ్రూట్స్ అవి ఇస్తున్నారు, పాలు ఇస్తున్నారు, మాకు మంచిగానే భోజనం అది పెడుతున్నారు.
మీరు అనుకున్నారా ఈ ప్రభుత్వం ఇలా చేస్తుంది అని అసలు అనుకున్నారా?
మేమైతే అనుకోలేదు మేడం, ఎవరు వచ్చి పిలుస్తారు ఇట్లా తీసుకొస్తారని మాకైతే తెలియదు.
తెలియదు.
మొన్న రాత్రి వచ్చారు, పిలిచారు. ఆ రోజు వర్షం లేదు, ఎండ కాసింది కొంచెం, వర్షం లేదు కదంటలే ఆగాం. వర్షం మొదలైందని చెప్పి ఇంకా మాకు భయం వేసి వాళ్ళు చెప్పే దాని గురించి 70 కిలోమీటర్ల దూరంలోనే ఉందమ్మా వర్షం వస్తుంది, మీరు ఇల్లులు రేకులు కూడా ఉండవు, లేచిపోతాయి, ఇల్లులన్నీ పగిలిపోయి ఉంటాయి, మాయి మొత్తం ఇళ్ల నిండా నీళ్లే, డ్రైనేజీలు అన్ని కలిసిపోయి ఆ నీళ్లలోనే ఉంటాం, ఎటు వెళ్తానికి లేదు మాకు. ఇప్పుడు ఈసారి వాళ్ళు వచ్చి తీసుకొచ్చారు మేడం, మంచిగానే చూస్తున్నారు, భోజనం బాగుంది, బాగుంది మేడం.
సదుపాయాలు అన్నీ
3 కూరలు వేసారు, బాగుంది భోజనం, టయానికి పెడుతున్నారు, మిలన్ వాటర్ ఇస్తున్నారు, తాగుతున్నాం. పిల్లల గల్లకి పాలు ఇస్తున్నారు, ఫ్రూట్స్ ఇస్తున్నారు, బిస్కెట్ ఇస్తున్నారు, తినిపిస్తున్నారు, ఉంటున్నాం మేడం. బాత్రూమ్స్ అన్ని బాగానే ఉంచారు, బాగానే ఉన్నాయి. బీసింగ్ అది ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేస్తున్నారు, చూస్తున్నారు మేడం, బాగానే ఉంది.
క్రైస్తవులు శ్మశానం గోడ పక్కనమ్మ మాయి గుడిసెలు, చిన్న చిన్న గుడిసెలు, రేకులు ఇల్లు కూడా కాదు మాయి. బాగా నిన్న వానకే ఇల్లు మధ్యనట్ట కూలిపోయింది, ఉండటానికి కూడా లేదు. సార్లు మేము వచ్చి ఇట్ట బాగా మంచి వాన వచ్చింది, బాగా గాలి వాన. గుడిసెలు ఆల్రెడీ చాలా వంగిపోయి ఉండి ఆ కాతి కూడా లేకుండా పడిపోతాయి అమ్మ, పిల్లలు పల్లలు ఉన్నారు, ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉండయి. ఆడ స్కూల్ ఉంది, అక్కడ మీకు అన్ని వసతులు ఉంటాయి, రాండి అక్కడికని చెప్పి తెచ్చి ఇక్కడ వదిలిపెట్టారు. తెచ్చిన కాంచి బాగానే చూస్తున్నారమ్మ, అన్నం పెడుతున్నారు, ఏమి ఇబ్బంది లేదు, మాకు అన్ని బాగానే ఉన్నాయి.
నిన్న తుఫాన్ వస్తే మునిగిపోయింది.
మునిగిపోయింది పూర్తిగా. ఇప్పుడు అసలుకేమి లేదు, దర్వాజా అంటుకొని ఉంది నీళ్లు, దర్వాజాలు అంటుకొని ఉండే నీళ్లు. అది ఇక్కడ ఏర్పాట్లు బాగానే ఉండే అమ్మ.
ఇక్కడ ఏర్పాట్లు అన్నీ ఎలా ఉన్నాయి?
పొద్దున్నే మెడిసిన్ ఇచ్చారు, అన్నం పెడుతున్నారు.
మరి మీకు ఈ పరిస్థితి ఇలా ఉండి ముందే గ్రహించి మీకు ఇవన్నీ ఏర్పాట్లు చేసింది ఎవరో?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. అనుకున్నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు అని?
అనుకున్నాం, వస్తే చేస్తారు వాళ్ళు, వస్తే చేస్తారు అనుకున్నాం, అన్నట్టుగానే చేస్తారు.
ఇల్లు మొత్తం పగిలిపోయింది. అంటే నేను ఫస్ట్ అందరూ వచ్చి చెప్పారు, సార్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి చెప్పారు. కానీ నాకు బాగలేక ఇంట్లో పనుకున్నా, మా ఇల్లంతా పగిలిపోయింది.
పగిలిపోయిందా?
పగిలిపోయి మొత్తం కారిపోతుంది. చిన్న పిల్లలు ఉన్నారు నాకు. అంటే 10 సంవత్సరాల బాబాను, 8వ సంవత్సరం పాప ఉంది.
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. సరిగా చూడరేమో అని నమ్మకంతో వచ్చాను మేడం. అంతే బాగా కారుతుంది, ఉండ ఉండంగా నీళ్ళు కారిపోతున్నాయి ఇంట్లో. కారిపోతుంటే ఇంకా బాగా లేకపోయినా కూడా ఇంక అంత చిన్నగా చిన్నగా వచ్చేసాను మేడం.
నువ్వు వచ్చేసారు, బిడ్డలు వేసుకుని వచ్చేసారు.
బాధ అనిపించింది.
భర్త ఉన్నారా?
ఉన్నాడు మేడం, తనకు బాగోదు మేడం.
ఉన్నారు. మరి బాగోదు. మరి ఇద్దరు బిడ్డలు వేసుకొని ఇక్కడికి వచ్చి అప్పుడు ఎలా అనుకున్నారు ఇక్కడ బాగుంటుందని?
ఇక్కడ బాగుంది మేడం. అంటే మా వాళ్ళు అందరూ అనుకుంటున్నారు బాగా చూస్తున్నారు, పిల్లల్ని కూడా బాగానే చూస్తున్నారు అంటేనే వచ్చాను మేడం.
వచ్చారు.
నేను బాగానే చూస్తున్నా, పై పైన ఏం కాదు మేడం, బాగానే చూస్తున్నారు.
నిజంగానే చూస్తున్నారా లేదా పై పైకి చెప్తున్నారా? ఇక్కడ మాటలు బాగానే చూస్తున్నారు,
పిల్లల్ని మమ్మల్ని బాగానే చూస్తున్నారు.
ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
వచ్చిద్దని అన్నారమ్మ టీవీలో. అనేలోకి నేను నమ్మలా. నిన్న ఒకరు ఎండగా ఉండింది, ఇవాళ బాగా గాలి ఇసిరేలోకి గుడిచి పడ్డది.
గుడిసి పడిపోయిందా?
నాది పడ్డదమ్మా.
మీకు ఎవరు లేరా వెనక?
ఉన్నారు ఉన్నారు, ఒక అబ్బాయి ఉన్నాడు, వస్తాడు.
వస్తాడు. ఎలా ఉంది మరి ఇక్కడ చూస్తున్నారు కదా సదుపాయాలు కానీ చూసుకోవడం కానీ లోటుపాట్లు ఉన్నాయా ఇక్కడ?
బాగానే ఉంది. ఆహా, లేదు లేదు, అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి.
పెద్దవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అంటే పై పైకైనా ఇక్కడ చూడటం నిజంగా బాగానే ఉందా ఇక్కడ? ఏదో మైక్ ఏదో పట్టుకున్నాను చెబుతున్నారా?
నిజంగా బాగానే చూస్తున్నారు, నిజంగా బాగానే చూస్తున్నారు.
ఎలా ఉంది నిజంగా అంటే?
పొద్దున పూట టిఫిన్ పెడుతున్నారు, టీ ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నారు, పిల్లలకి పాలు అయ్యి రొట్టె అయ్యి ఇస్తున్నారు, బాగానే చూస్తున్నారు.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే తుఫాను వచ్చిందంటే ముందుగానే ఇంకా రాలేదు కానీ ఏదో పై పైకి చెప్తున్నారు అందరినీ కాపాడతామని చెప్తున్నా ఉన్నమాట, కాపాడతాను కానీ ఏమీ లేదని చాలా మంది అంటున్నారు.
ఆహా లేదు మేడం,
ఇది ఎంతవరకు నిజం?
మా ఇల్లు బాగా చిన్న వర్షం కురిసినా మా ఇల్లు మునిగిపోతాయండి, మునిగిపోతాయి.
మునిగిపోతుంది. మా కొడుకులు
ఏం చేయ, కొడుకులు ఉన్నారు, అందరి ఇళ్ళు అంతే ఉంది.
అందరూ అట్లా మరి ఈ రోజున ఇల్లు వదిలి ఇంత దూరం వచ్చి ఉండడం వల్ల ఎలా అనిపిస్తుంది?
మరేం చేయమంటారండి, మా పరిస్థితులు బాగలేదు, రావాలి కదా, తప్పదు.
మరి తప్పదు. మరి పోనీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంది? పోనీ బాగానే ఉంది అనుకున్నారా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుందని?
బాగానే 3 రోజులు 4 రోజులు వానలు వచ్చినప్పుడు సురక్షితంగా తీసుకొచ్చి మమ్మల్ని ఈ 4 రోజులు 3 రోజులు సురక్షితంగా ఉండమంటున్నారు.
కానీ
బాగానే ఉంది.
ఇప్పుడు ఇంత తుఫాన్ అని చెప్పారు కదా, మరి ఎలా ఉంది? మీరు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు మిమ్మల్ని?
రైలు కట్ట మీద నుంచి తీసుకొని వచ్చారు మమ్మల్ని. మాది డౌన్ అంతా, మట్టి లేదు ఏం లేదు.
ఓకే, తీసుకొచ్చారు. ఎవరు తీసుకొచ్చారు?
తీసుకొచ్చారు సార్ వాళ్ళు, మైకు చేసి పోలీసులు వచ్చారు. మరి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి సార్ వాళ్ళు.
మీ ఇల్లు కూడా నీటితో మునిగిపోయిందా?
మునిగిపోయింది. మా అమ్మగారు వాళ్ళ ఇంటికాడ ఇంట్లో ఉంటాను.
మరి
మా అమ్మగారు ఇల్లు మునిగిపోయింది, ఇంకా మా అమ్మగారి దగ్గరే ఉంటాను.
అనుకున్నారా ఇలా వర్షం వస్తే ఇలాగ సదుపాయాలు, అసలు ఇలా సదుపాయాలు గవర్నమెంట్ తీసుకొచ్చి మరి ఇంత చక్కటి ప్లేస్లో ఏర్పాటు చేసి తినే ఫుడ్ దగ్గర నుంచి, వాటర్ దగ్గర నుంచి, వాష్రూమ్ నుంచి జాగ్రత్తలు తీసుకుంటారనేది అనుకున్నారా?
అనుకోలేదు మేడం, అసలు అనుకోలేదమ్మా, అనుకోలే, అసలు అనుకోలేదు.
అనుకోలేదు.
మాకు భయం వేసి మేము రాత్రి వచ్చేసాం.
తీరా ఇక్కడికి వచ్చాక ఎలా ఉంది?
బాగానే ఉంది, సార్లు బాగానే చూసుకుంటున్నారు.
ఏమైనా చీరాకిచ్చుకోవడం కానీ అరుచుకోవడం కానీ ఏం లేదా?
ఫుడ్ ఆ అబ్బాయి ఏం లేదమ్మా, బాగానే చూసుకుంటున్నారు. బాగా టిఫిన్ పెడుతున్నారు. పొద్దున పూట టిఫిన్ పెట్టారు, మధ్యాహ్నం భోజనం పెట్టారు, మళ్ళీ 3ంటికి కూడా పెట్టారు భోజనం.
మళ్ళీ పెట్టారు మూడింటికి.
మళ్ళీ 3ంటికి కూడా పెట్టారు, 3ంటికి పెట్టారు. పిల్లలకి పాలు ఇస్తున్నారు, బిస్కెట్ ప్యాకెట్లు అవి ఇస్తున్నారు.
ఒక్క డౌట్, మరి ఇవన్నీ ఎవరు చేస్తున్నారు?
చంద్రబాబు నాయుడు చేస్తున్నారని అనుకుంటున్నానమ్మా.
ఏమన్నా సదుపాయాల్లో లోట్లు ఉన్నాయా ఇక్కడ?
ఏం లేదమ్మా.
చెప్పండి, ఇబ్బంది ఏమైనా ఉంటే చెప్పండి.
ఆహా, అదేం లేదు అబ్బాయి, బాగానే చూసుకుంటున్నారు. తిని మనం అబద్ధం ఆడకూడదు, బాగానే చూసుకుంటున్నారు.
పునరావాస కేంద్రం ఏర్పాటు చేసింది. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అంతా బాగానే ఉంది సారు. చంద్రబాబు బాబు భోజనం పెడుతున్నాడు, మాకు కావాలన్న వస్తువులన్నీ చంద్రబాబు మాకు తీరుతున్నాడు, అన్నీ ఇచ్చాడు, భోజనం పెట్టాడు మాకు అంతే చాలా. ఇంకా చంద్రబాబుని దేవుడు ఆశీర్వదించిన కాక.
ముందు మీకు అధికారులు ఏమైనా చెప్పారా మీకు?
చెప్పారు సారు, చెప్పారు. మరి చెప్పినా మరి భోజనం పెడుతున్నాడు, మరి మేము మాకు ఇంకా సహాయం చేస్తాడు చంద్రబాబు.
అంటే ఇప్పుడు మందులు కానీ మంచినీళ్ళు కానీ అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయి సార్. అదిగో మందులు ఇస్తున్నారు, మంచినీళ్ళు అన్నీ. ఇప్పుడు మట్టికి భోజనం పెడుతున్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి సార్.
ఎటువంటి ఇబ్బంది లేదు, అధికారులు బాగా చూస్తున్నారా?
ఎటువంటి ఇబ్బంది లేదు సార్. బాగా చూస్తున్నాడు చంద్రబాబుని, ఇంకా దేవుడు చల్లగా చూడాలి సార్.
మంచిగా 3 రోజులు బట్టి మాకు మంచిగా ఆదుకుంటుండ్రు. ఏదైనా జ్వరమైనా హాస్పిటల్కి దగ్గర పెట్టాడు, డాక్టర్ పెట్టారు, నర్సులు పెట్టారు. భోజనంకి పర్వాలేదు, వాటర్కి పర్వాలేదు, అన్నిట్లో బాగానే పెట్టారు. రూమ్ ఇచ్చారు, రూమ్లో బాగానే ఉన్నాము, పిల్లలు అందరూ బాగానే ఉన్నారు సార్. ఏం ప్రాబ్లం లేదు. చంద్రబాబు బాగానే చూసుకుంటుండు. 3 రోజులు పెట్టి మాకు బాగానే చూసుకుంటుండు. మాకు రూమ్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, నీళ్ళు ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, బాత్రూమ్లు ఇచ్చారు, పిల్లలకి చూసుకుంటున్నారు, అన్నీ చూసుకుంటుండ్రు. మాకేం ప్రాబ్లం, ఫుడ్ బాగుంది సార్.
ఫుడ్ ఎలా ఉంటుంది?
ఫుడ్ ఏం ప్రాబ్లం లేదు, ఫుడ్ బాగానే ఉంటుంది. చాయ్ ఇస్తుండ్రు, రొట్టి ఇస్తుండ్రు, అన్నీ ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు సార్.
గవర్నమెంట్ వాళ్ళు మీకు పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఏర్పాటు చేశారయ్యా, బాగానే అనిపించింది మాకు, బాగున్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
భోజనాలు పెడుతున్నారు, బిళ్ళలు ఇచ్చారు, అరికలు ఇస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి.
శుభ్రంగానే ఉంటున్నాయా?
అన్నీ శుభ్రంగానే ఉన్నాయి అయ్యా, అందరూ బాగా పట్టించుకుంటున్నారు. బాగానే ఉంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మట్టి బాగానే ఉంది. ఇక్కడ అన్ని భోజనాలు గిజనాలు అన్నీ బాగానే పెడుతున్నారు.
అంటే టయానికి ముందు జాగ్రత్తగా అధికారులు వచ్చి చెప్పారు మీకు?
టయానికి భోజనం చెప్పారు, తుఫాను వస్తుందో మీరు ఇల్లు ఖాళీ చేసేయమన్నారు.
ఏమని చెప్పారు? ఇక్కడ సౌకర్యాలన్నీ బాగున్నాయి,
సౌకర్యాలన్నీ బాగున్నాయి మాకు, ఇక్కడ చాలా బాగున్నాయి, ఏమి ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది లేదా?